राम नाम भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, भजले राम नाम सुख धाम, तेरा पूरन हो।
యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. లాస్ట్ కేదార్నాథ్ వెళ్ళిన వీడియో చూశారు కదా. ఇక అక్కడ నుంచి కిందకు వచ్చేసరికి దాదాపు 12:30 అయిందండి. కొంతమంది అయితే మన సిరిసి దగ్గర స్టే చేశారు, అంటే ముందర వచ్చేసిన వాళ్ళు. మేమైతే సోన్ప్రయాగ్లో రూమ్ తీసుకుని అక్కడ స్టే చేసాం. అక్కడ నుంచి పొద్దున్నే బయలుదేరి కేదార్నాథ్ నుంచి మళ్ళీ గంగోత్రికి మా ప్రయాణం మొదలైంది. ఇది ఉత్తరకాశీ ముందర ఉన్నటువంటి new Tehri dam back water అండి. ఇది భాగీరథి నది మీద కట్టిన న్యూ తెహ్రీ డ్యామ్ ఏదైతే ఉందో అది చాలా ఎక్కువ విద్యుత్ ఉత్పత్తి చేసే డ్యామ్ అండి. అది ఆ దూరంగా కనిపిస్తున్నాయి కదండి ఒక వరుస, అవి ఫ్లోటింగ్ హట్స్ అండి. అవి ఈ తెహ్రీ బ్యాక్ వాటర్ ఏదైతే ఉందో ఆ తెహ్రీ బ్యాక్ వాటర్లో కట్టినటువంటి ఫ్లోటింగ్ హట్స్ అండి. అంటే అక్కడ స్టే చేయొచ్చండి, చాలా కాస్ట్లీ ఉంటాయి. మనకి మాల్దీవ్స్ అది ఎట్లా ఉంటుందో ఆ హట్స్ సముద్రం మీద అట్లాంటివి అనమాట అండి అవి. ఇది మనం ఇంటర్నెట్లో బుక్ చేసుకోవచ్చు ఎవరైనా సరే. చాలా బాగుంటాయండి హట్స్ మాత్రం. ఇక మేము ఆ నైటు ఉత్తరకాశీకి ఒక 5 కిలోమీటర్ల దూరంలో, ఉత్తరకాశీకి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఒక ఊళ్ళో ఆగామండి. ఇది మేము స్టే చేసిన హోటల్స్ అనమాట అండి ఇవి. రూమ్స్ అయితే బాగానే ఉన్నాయండి ఇక్కడ కూడాను. అప్పటికే 7:30 అయిపోయిందండి. కాకపోతే 7:30 కూడా అట్లా వెలుగు ఉంటుందండి ఇక్కడ ఈ సమ్మర్లో. ఈ ఉత్తరకాశీ నుంచి గంగోత్రి వెళ్ళే దారంతా చాలా ప్రకృతి సోయగాలతో అలరారుతూ ఉంటుందండి. చార్ధామ్ యాత్రలో ఎంతటి ప్రకృతి రమణీయత మనకి ఇంకెక్కడా కనిపించదండి. అంటే చార్ధామ్ యాత్ర మొత్తం ఆ ప్రకృతితో నిండిపోయిందే. కాకపోతే ఇక్కడ ఉన్నంత బ్యూటిఫుల్గా, అంటే ఈ ఘాటీలో ఉన్నంత బ్యూటిఫుల్గా మిగతా ఘాటీల్లో అయితే మనకు కనబడదండి. అంత బాగుంటాయి. ఉత్తరకాశీ నుంచి గంగోత్రి వెళ్ళే దారిలో ఉన్న కొండలు కానీ, అక్కడున్న విలేజెస్ కానీ, మిగతా ఏదన్నాను. ఇది ధరాలి అనే ప్రదేశం అండి ఇది. ఇక్కడ చాలా హోటల్స్ ఉంటాయి. ఎవరైనా సరే అంటే ఉత్తరకాశీ నుంచి ఉత్తరకాశీలో స్టే చేయలేని వాళ్ళు ఈ ధరాలిలోనే స్టే చేస్తారు. ఇక్కడ కూడా చాలా హోటల్స్ ఉంటాయి. ఇంకా మీరు చూస్తున్న ఇది వచ్చేసి మన హర్సిల్ అని ఉంటుందండి. ఆ హర్సిల్ వైపు ఉన్న గ్రామాలు అనమాట అండి. ఈ హర్సిల్ అనేది చాలా బ్యూటిఫుల్ ప్రదేశం అండి. చాలామంది సమ్మర్ వెకేషన్స్ కోసం ఈ హర్సిల్ వస్తూ ఉంటారు.
చాలా సినిమా షూటింగ్లు అయితే జరుగుతూ ఉంటాయి. చాలా అందమైన లోయ అండి ఇది హర్సిల్ అనేది. గంగోత్రికి దాదాపు ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, 20 నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ హర్సిల్ దాటిన తర్వాత వచ్చే లంకా బ్రిడ్జ్ కానీ, లేదంటే ఈ హర్సిల్ పట్టణం కానీ చాలా బాగుంటాయండి. చాలామంది ఇక్కడికి సమ్మర్ వెకేషన్స్ కోసం నార్త్ అంతా చాలామంది వస్తూ ఉంటారు. ఈ సమ్మర్ వెకేషన్స్ ఇక్కడే గడుపుతూ ఉంటారు. అందుకనే ఈ హర్సిల్లో చాలా కాస్ట్లీ హోటల్స్ ఉంటాయండి. ఇది మన గంగోత్రి వెళ్ళే దారి నుంచి గంగానది దాటి అవతలకు వెళ్ళాలి, అక్కడ ఉంటుందండి. అదే హర్సిల్ పట్టణం అనమాట అండి. చార్ధామ్ యాత్రలు అయితే హర్సిల్ పట్టణంలో స్టే చేయటం ఇవన్నీ కుదరవండి, మనం సెపరేట్గా పెట్టుకోవాల్సిందే ఇవన్నీ చూడాలనుకుంటే మాత్రం. లేదు అంటే వన్ డే ఇక్కడ స్టే చేసేలాగా మన బస్సు వాళ్ళతో మాట్లాడుకుని, లేదంటే మన ప్రైవేట్ వెహికల్స్ ఏవైతే తీసుకెళ్తామో వాళ్ళతో మాట్లాడుకుని ఇక్కడైతే స్టే చేయొచ్చండి. చాలా బాగుంటుందండి హర్సిల్ పట్టణం అయితే. ఈ హర్సిల్ అందాలు చూడాలంటే హిందీలో ఒక సినిమా ఉందండి, రామ్ తేరీ గంగామైలి అని చెప్పేసి. ఆ సినిమా చూస్తే ఆ సినిమాలో చాలా మట్టుకి హర్సిల్లోనే మనం షూట్ చేశారనమాట అండి. ఇక గంగోత్రికి 8 కిలోమీటర్ల ముందర ఉన్నటువంటి బైరాన్ ఘాటీని గంగోత్రి వెళ్ళి వచ్చిన తర్వాత దర్శించుకుందామని డైరెక్ట్ గంగోత్రి వెళ్ళిపోయాం. ఇది గంగోత్రి ఆర్చ్ అనమాట అండి. ఇక్కడ నుంచి గంగోత్రి లోపలికి వెళ్ళాలండి.
జనాలు రాంగ రాంగ ఇంకా సార్, మీరు కూడా నించోండి, మీరు కూడా నించోండి. అక్కడ టికెట్ దాకా ఆ లైన్లో దూరుదురు, అయితే అయింది, లేకపోతే వచ్చా. నిజం సార్, పక్క పక్కనే ఉన్నాయిగా.
ఎక్కడండి ఎక్కడండి ఎక్కడండి?
ఇది టికెట్ లైన్ సార్, అది నార్మల్ లైను.
మా వాళ్ళందరినీ దర్శనాలు చేసి పంపించేసిన తర్వాత సాయంత్రం 5 గంటలకి ఈ ఫారెస్ట్ ఆఫీస్కి వెళ్ళి గోముఖ్ పర్మిషన్ కోసం వెళ్ళామండి. లాస్ట్కి ఎట్టకేలకి పోయినసారి మిస్ అయిన గోముఖ్ పర్మిషన్ ఈసారి వచ్చింది. ఆ తర్వాత వీడియో గోముఖ్ వీడియో అండి. ఆ వీడియోని మాత్రం అందరూ తప్పకుండా చూడండి. అయితే ఒకప్పుడు చేరదాం కాదండి, అది మొత్తం డబ్బులతోనే ఉంది పరిస్థితి. ఎందుకంటే ఈ గంగోత్రిలో కూడా దర్శనం చేసుకోవడానికి ఆ లైన్ చూశారు కదా, టిక్కెట్ అయితే 500 అండి మనిషికి. టిక్కెట్ లేకుండా అయితే దాదాపు 7-8 గంటలు, ఒక 5-6 గంటలు టైం బట్టి పరిస్థితి ఉందండి. బద్రీనాథ్లోనే అంత పుష్కరాలు జరిగిన బద్రీనాథ్లోనే ఒక గంటలో అయిపోయిందండి దర్శనం. కేదార్నాథ్ కానివ్వండి, గంగోత్రి కానివ్వండి, చాలా రష్ ఉన్నాయి మరి ఎందుకో కానీ. కాకపోతే ఇదివరకైతే మరీ ఇంత దారుణం లేదండి అసలు. ఇదివరకు 10 నిమిషాల్లో దర్శనం అయిపోయి ఇప్పుడైతే చార్ధామ్కి మాత్రం చాలామంది ఫ్యాన్స్ తయారైపోయారు. ఇక మా బృందంలో చాలామందిని వెళ్ళిపోమని చెప్పేసి మేము గోముఖ్ వెళ్దామని చెప్పేసి ఒక 12 మంది అయితే అక్కడ ఆగిపోయామండి Gomukh వెళ్దామని గంగోత్రిలో. ఎప్పుడు అంటే ఇది గంగోత్రి నేను రావడం మూడోసారి, నాలుగోసారి అండి ఇది గంగోత్రి నేను రావడం. అయితే ఎప్పుడు మూడు సార్లు, ఎంత క్రితం 3 సార్లు వచ్చినా కానీ అంటే సాయంత్రం ఎప్పుడూ లేను కాబట్టి నాకు గంగోత్రిలో గంగాహారతి దొరకలేదండి. ఈసారి మాత్రం ఫుల్ హ్యాపీ. ఎందుకంటే గంగోత్రిలో గంగాహారతి అంటే Ganganadi puttena pradesam, భగీరథుడు ఎక్కడైతే గంగ అందించాడో, ఎక్కడైతే తపస్సు చేశాడో అక్కడ గంగానదికి గుడి ఉన్న ప్రదేశంలో గంగామాతకి అక్కడ హారతి చూడటం అనేది ఆ పూర్వజన్మ సుకృతంగానే భావించాలి. దాని మూలంగానే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే హరిద్వారం, కాశీ చాలాసార్లు చూస్తూ ఉంటాం. కాకపోతే ఇటువంటి గంగోత్రిలో చూడాలంటే కొద్దిగా మనం ఒకరోజు అక్కడ స్టే చేయాలి కాబట్టి అటువంటి చాలామంది గంగోత్రిలో ఉండరండి, చాలా చార్ధామ్ యాత్రకు వెళ్ళిన వాళ్ళు. కాకపోతే గంగోత్రిలో ఉంటే మాత్రం ఇట్లాంటి గంగాహారతి అది మనకి దొరకడానికి అవకాశం ఉంటుంది. చాలా బాగా చేశారండి, చాలామంది జనం ఉన్నారు. కాకపోతే ఎక్కువ నార్త్ వాళ్ళే ఉన్నారండి.
श्री राधे।
నది దగ్గర హారతి ఇవ్వటం అయిన తర్వాత ఈ గంగామాత ఆలయం దగ్గర కూడా హారతి ఇస్తారండి. హారతి ఇచ్చిన తర్వాత మనకు దర్శనం కల్పిస్తారు. ఇది నిత్యం జరిగే ప్రక్రియ అండి. ఈ గంగోత్రిలో గంగాహారతి చూపించే వీడియో ఏది తెలుగులో అందుబాటులో లేదండి. ఇది బహుశా ఇదే మొట్టమొదటి వీడియో అనుకుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వచ్చే వీడియోలో అయితే Gomukh గురించిన విశేషమైన ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నానండి. ఫుల్ డీటెయిల్స్ అయితే Gomukh వీడియో వస్తుంది. ఆ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.
ఇక హారతి అయిపోయిన తర్వాత, దర్శనం అయిపోయిన తర్వాత చెన్నై నుంచి వచ్చిన సబ్స్క్రైబర్స్ కలిసారండి. వాళ్ళతో పిక్స్ అనమాట ఇవి.
ఈ షాప్ కూడా అంతే, భలే తక్కువ రేట్లోకి ఇచ్చిండు, చాలా బాగా తక్కువ ఇచ్చిండు. వాటర్ బాటిల్ ఇంకోటి తీసుకెళ్దాం, 2 లీటర్లు మనం.
తీసుకెళ్దాం. పొద్దునుంచి సాయంత్రం దాకా ఎప్పుడు బిజీ బిజీగా ఉండే ఈ గంగోత్రి మార్కెట్ రాత్రి అయ్యేసరికి వెలవెలబోయిందండి. అక్కడ అక్కడ మనుషులు తప్పించి ఎవరు లేరు. కానీ సాయంత్రం దర్శనం అయితే గంగోత్రి అంటే గంగోత్రిలో నైట్ స్టే చేయగలిగితే సాయంత్రం దర్శనం అయితే చాలా బాగుంటుందండి. హారతి తర్వాత దర్శనం అయితే ఇంకా బాగుంటుంది. ఎవరైనా సరే అట్లా ప్లాన్ చేసుకోండి చార్ధామ్ యాత్రకు వచ్చేవాళ్ళు. ఈ గంగోత్రిలో కూరగాయలు కూడా అమ్ముతూ ఉన్నారు, అంటే లోకల్స్ కోసం, ఇక్కడ ఉండే హోటల్స్ వాళ్ళ కోసం. కానీ చలి మాత్రం చాలా ఎక్కువ ఉంటుందండి, దానికి తట్టుకునేలాగే ఉండాలా. చలి మాత్రం చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది ఈ గంగోత్రిలో. ఇక వచ్చేస్తూ ఉంటే అక్కడి నుంచి ఈయన పేరు రామభద్రాచార్య అనుకుంటా అండి. ఆయన కలిశారు, కాసేపు మాట్లాడారు. ఆయన ఇక్కడే ఉంటారన్నమాట గంగోత్రిలో. చాలా చాలా బాగా మాట్లాడారు. ఎప్పుడైనా గంగోత్రి వస్తే మట్టుకి నా ఆశ్రమంలోనే ఉండాలని చెప్పేసి అన్నారు. గంగోత్రిలో VIP parking దగ్గర ఒక 2 రూములు తీసుకున్నామండి ఉండటానికి. అయితే ఆ రూమ్ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనర్కి వాడికి ఒక కిచెన్ ఉందండి. ఆ కిచెన్ తీసుకునండి ఒక ఆడికి ఒక 300 ఇచ్చి ఆ గంగోత్రిలో మన బియ్యంతో, మన ఆవకాయతో, మన పెళ్ళాల్లో, మన భోజనం మన పొట్టలోకి అనమాట అండి. కానీ మనకు తెలియని విషయం ఏంటంటే అక్కడ అన్నం తింటే ఒళ్ళు నొప్పులు ఎక్కువైపోతాయండి. ఆ చలికి చపాతీయే కరెక్ట్. కాకపోతే మనకు అన్నం అలవాటు కాబట్టి ఇంకా తినకుండా ఉండలేం. వీడియో మొదట్లో చూపించాను కదండి ఫ్లోటింగ్ హట్స్, దాన్ని జూమ్ చేస్తే ఇంక ఇట్లా ఉంటాయండి ఆ floating huts. Thank you all.